మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని బత్తినయ్య స్వామి క్షేత్రానికి భక్తులు పోటెత్తారు. అత్యంత కష్టంతో కూడుకున్న అటవీ మార్గాన్ని దాటి కొండపైకి చేరుకున్న భక్తులు నిన్న అర్ధరాత్రి నుంచే స్వామివారి దర్శనానికి బారులు తీరారు. ఉదయం 2 గంటలకు బత్తినేశ్వర స్వామివారి రుద్రాభిషేకాన్ని ఘనంగా నిర్వహించారు. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా siti krishnateja News ప్రేక్షకుల కోసం ప్రత్యేక కథనాన్ని అందిస్తోంది. బత్తినేశ్వర స్వామిపై ప్రత్యేక కథనాన్ని వీక్షించండి. తిరుమల శేషాచల అడవుల్లో భాగంగా ఉన్న ప్రాంతాల్లో అనేక దివ్య తీర్థాలు, పుణ్యక్షేత్రాలు కొలువై ఉన్నాయి. ముఖ్యంగా శ్రీకాళహస్తి పట్టణానికి దక్షిణం వైపుగా ఉన్న పర్వత శ్రేణుల్లో ఎన్నో దివ్యమైన తీర్థాలున్నాయి. వీటిలో వేయిలింగాల కోన, సదాశివ కోన, కైలాస కోన, సింగిరి కోన, మూలకోన ఇలా ఎన్నో మహిమాన్విత దివ్య తీర్థాలు సందర్శిస్తారు. ఇలా ఎన్నో మహిమాన్విత దివ్య తీర్థాలు కొలువై ఉన్నాయి. అయితే వీటన్నింటిలో ఎన్నో శతాబ్దాల ఘన చరిత్ర కలిగిన తీర్థంగా బత్తినయ్య కోనను చెప్పవచ్చు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని చాలా ప్రాంతాల్లో ఈ స్వామి పేరు మీదుగానే బత్తయ్య, బత్తెమ్మ అనే పేర్లు వినబడుతూ ఉంటాయి. ప్రముఖ సినిమా యాక్టర్ మోహన్ బాబు పేరు కూడా భక్తవత్సలమే. ఇలా ఇన్ని పేర్లు ఈ బత్తయ్య స్వామికున్నాయి. సాక్షాత్తు ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరులు బత్తినయ్య కోనలో వెలిశారు. ప్రతి ఏడాది మహాశివరాత్రి పర్వదినం రోజున దట్టమైన అరణ్యాన్ని దాటుకుని భక్తులు పెద్ద ఎత్తున ఇక్కడికి తరలి వస్తూ ఉంటారు. ఇక ఇక్కడ స్వామివారికి చేసే రుద్రాభిషేకాన్ని చూడడానికి భక్తులు పోటీ పడతారు. ఈరోజు ఉదయం కూడా రుద్రాభిషేక కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ముసిరిపేడు గ్రామస్తుల ఆధ్వర్యంలో అభిషేకాది కార్యక్రమాలు జరిగాయి. రుద్ర నమక చమకాదుల మధ్య స్వామివారికి చేసిన అభిషేకాది కార్యక్రమాలు భక్తులను కట్టిపడేశాయి. బత్తినయ్య కోనలో స్వామివారి రుద్రాభిషేక కార్యక్రమంలో పాల్గొంటే తమ జన్మ ధన్యమైనట్లు భావిస్తూ ఉంటారు భక్తులు. మహాశివరాత్రి స్వామివారి రుద్రాభిషేక కార్యక్రమంలో పాల్గొంటే తమ జన్మ ధన్యమని, మోక్షం ప్రాప్తిస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా బత్తినయ్య స్వామి రుద్రాభిషేక దృశ్యాలను మీకు అందించాలనే చిన్న ప్రయత్నం చేసింది siti krishnateja ఛానల్ న్యూస్ బృందం.
సర్వప్రావృత దర్ప ప్రాభవ విప్రప్రేరిత పరా దిక్పూర ప్రద కర్పూర ప్రభ అర్పింతుము శంకరా. సర్వప్రావృత దర్ప ప్రాభవ విప్రప్రేరిత పరా దిక్పూర ప్రద కర్పూర ప్రభ అర్పింతుము శంకరా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా.
పరమేశ్వర పర ఓం నిఖిలేశ్వర హర ఓం జీవేశ్వరేశ్వర కనరారా ఓం మంత్రేశ్వర స్వర ఓం యంత్రేశ్వర స్థిర ఓం తంత్రేశ్వర వర నావేరా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరా భయ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరా.
సర్వం ప్రావృత దర్ప ప్రాభవ విప్రప్రేరిత పరా దిక్కూర కర్పూర ప్రభ అర్పింతుము శంకరా.
ఆకాశలింగమై ఆవహించరా, ఢమఢమఢమని డమరుక ధ్వని సలిపి చడతని వదిలించరా, శ్రీవాయులింగమై సంచరించరా, అణువణువణువున తన తనువున నిలిచి చలనమే కలిగించరా, భస్మం చేసే అసురునే అగ్నిలింగమై ప్రవికార, వరదై ముంచై జలలింగమై ఘోరా, వరమై వసమై ప్రబలమౌ భూలింగమై బలమిడరా, జగమే నడిపే పంచభూతలింగేశ్వర కరుణించరా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరా, జయ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరా. విశ్వేశలింగమై కనికరించరా, విధి లిఖితమునిక పరపర పర చరిపి అమృతమే కురిపించరా, రామేశలింగమై మహిమ చూపరా, పలు శుభములగని అభయముని లిఖితము సతతము అందించరా, గ్రహణం నిధనం పాపరా కాళహస్తిలింగేశ్వర, ప్రాణం నీవై ఆలింగనం మీరా, జగలో కొలువై హర హర ఆత్మలింగమై తుదివై గతివై సర్వజీవలోకేశ్వర రక్షించరా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా. ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా. ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. శివ శివ హర హర జయ జయ శివ శివ హర హర జయ జయ దిగిరారా. ప్రియ తాండవ.